మీరు కొంచెం వెనక్కి తిరగండి.
ప్లాస్టిక్ వస్తువులను విచ్చలవిడిగా వాడి పాడేయడం వల్ల కలిగే అనర్థాలు నాటిక రూపంలో తెలియజేయడానికి ఎర్రకోట జిల్లా పరిషత్ మనమందరం ఈ ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు, ప్లేట్లు, మిగతా అన్ని వస్తువులు వాడి ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పాడేయడం వల్ల అవి నేలల్లో, కాలువల్లో, నదుల్లో, సముద్రాల్లో చేరి మహా విపత్తును కలుగజేస్తున్నాయి. విషాన్ని విరజిమ్ముతున్నాయి. పర్యావరణాన్ని కాలుష్యం చేస్తున్నాయి. పక్షుల, జంతువుల, మనుషుల, జలచరాలకు ప్రాణహాని కలిగిస్తున్నాయి. అనేక భయంకరమైన జబ్బులకు కారణం అవుతున్నాయి. ఇప్పుడు మనమందరం మేల్కొని ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి సరైన పద్ధతిలో వినియోగించకపోతే చివరికి ఈ భూమి మీద జీవరాశి అంతమయ్యే ప్రమాదం ఉంది. ఈ ప్లాస్టిక్ భూతం సృష్టించే వినాశనాలను తెలియజేయడానికి మన ముందుకు వస్తున్నారు ఎర్రకోట జెడ్పీ హై స్కూల్ విద్యార్థులు.
రామారావు గారు, very good morning. I'm fine, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
ఆ దేవుని దయ వల్ల నేను ఇప్పటికీ
లేదు, అక్కడ దాకా వాకింగ్కి వెళ్ళి అక్కడ నుంచి మార్కెట్లో కూరగాయలు తెద్దామని వెళ్తున్నాము.
కూరగాయలు అంటున్నారు, మార్కెట్ అంటున్నారు, చేతిలో సంచేది.
చేతిలో సంచి ఎందుకండి? వాడే పాలిథిన్ కవర్లో వేస్తాడు, మరి చేతిలో సంచి ఎందుకు?
భలే వారండి మీరు. మీలానే అందరూ ప్లాస్టిక్ సంచులు వాడడం వల్ల సమాజాన్ని నాశనం చేస్తున్నారు.
బాగా చెప్పారు రామారావు గారు. నేను ఒక్కడు వాడటం వల్ల నాశనం చేస్తాను ఆ పర్యావరణాన్ని.
అలా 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 కాదు సార్, మీలానే అందరూ అనుకొని పిచ్చవిడిగా ప్లాస్టిక్ కవర్లు వాడటం వల్ల, ఎక్కడ పడితే అక్కడ పడటం వల్ల కాలువల్లోకి, నదుల్లోకి వెళ్ళి జలపాతం సృష్టిస్తుంది. పంట పొలాల్లోకి వెళ్ళి పంటలను నాశనం చేస్తుంది. అందుకని మా అలాంటి విషయాన్ని తెలుసుకోకపోతే ఎలాగండి?
అవునా, ప్లాస్టిక్ వల్ల ఇంత ప్రమాదం ఉందా? అయితే నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా చేతి సంచినే వెంబడి తీసుకొని వెళ్తాను. ఇప్పటి నుంచి నేను ఎప్పుడు ప్లాస్టిక్ వెంట పెట్టుకొని వెళ్ళను. ఈ విషయం చెప్పినందుకు చాలా thanks Ramarao గారు.
ఇదే విషయాన్ని కొంతమంది తెలియజేయండి రంగారావు గారు.
అలాగే రామారావు గారు.
ఆకుకూరలు, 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 మార్కెట్కు బట్ట సంచిని, బట్ట సంచిని, బట్ట సంచిని, ప్లాస్టిక్ సంచిని, ప్లాస్టిక్ సంచిని, ప్లాస్టిక్ సంచిని.
అది చేనులో పని పని కాదు మామ, ఈ మధ్య పోవాలా మళ్ళీ రావాలా, ఇలా పని పని కాదు మామ. ఏ నువ్వేం ప్లాస్టిక్ సంచులు ప్లాస్టిక్ గ్లాసులు తీసుకుంటున్నావు? ఇంట్లో ఫంక్షన్ గింక్షన్ పెట్టినావా ఏమి?
తెల్లవా నీకు ఈ విషయం?
ఏ విషయం మామ నాకు తెలీదు.
నా చిన్న పాపకు పెళ్లి కుదిరింది, అందుకే ఇవన్నీ తీసుకుపోతున్నా.
ఏం మామ ఇంత అన్యాయం? ఒక మాట కానీ చెప్పలేదు మామ. పెళ్ళని గ్లాసులు ఎక్కడ పడేస్తావు మామ?
యారో దిబ్బలో గిబ్బలో పాడేస్తా.
అట్లా కాదమ్మా, నువ్వు ఆడపడితే ఆడ పడేస్తే ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ గ్లాసులు గాలికి ఎగిరి కాలువల్లోన చేనులలోన చెరువుల్లోన పడి అంత పర్యావరణాన్ని నాశనం చేస్తాయి. కాలువల్లోన చెత్త పేరుకుపోయి కాలువల్లో నీళ్ళన్నీ రోడ్లపైకి వస్తాయి. నది కుంటలు వాగులు కాలుష్యం అయిపోతాయి. నదులు వరదల్ని సృష్టిస్తాయి. ఈ ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ గ్లాసుల బదులు స్టీల్ గ్లాసులు అరిటాకులు వాడచ్చు కదా మామ.
చాలా మంచి మాట చెప్తావే గురప్ప. ఇప్పుడే వీటిని వెనక్కిచ్చి ఇస్రాకులు తీసుకొస్తా. పెళ్లికి తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం మామ. నా మాట విని నువ్వు ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ గ్లాసులు వెనక్కిచ్చి స్టీల్ గ్లాసులు విస్తరాకులు తెస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ప్లాస్టిక్ ప్లేట్లను, ప్లాస్టిక్ ప్లేట్లను వాగు వంకల్లో, వాగు వంకల్లో, వాగు వంకల్లో.
High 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 high. నమస్కారం మేడం. కడుపు ఉబ్బరంగా ఉంది, ఏమైందో కాస్త సూదో మందు వేసి చూడండి మేడం.
ఏది ఇటు పట్టుకురా మీ లక్ష్మిని, ఏమైందో చూస్తా.
High high high.
మీ ఆవును రోజు బజార్లో వదులుతారా మీరు?
అవును మేడం, పొద్దున్నే వెళ్ళి అక్కడ ఇక్కడ ఏదేదో తిని సాయంత్రం కానీ ఇంటికి వచ్చేది మేడం.
ఇలా చేసి మీరు చాలా పెద్ద తప్పు చేశారండి.
ఏమైంది మేడం?
మీరు ఆవుని రోడ్డు పైన వదలడం వల్ల అది అక్కడ ఇక్కడ ఎక్కడో పడిన ప్లాస్టిక్ కాగితాలు సంచులను తిని కడుపులో పేరుకుపోయి ప్రాణాల మీద తెచ్చుకుంది. ఈ రోజు కడుపులో చాలా ప్లాస్టిక్ ఉందండి. ఈ రోజుకి ఒక ఇంజక్షన్ వేసి మందులు ఇస్తాను, రేపు తీసుకురండి. ఆపరేషన్ చేసి ప్లాస్టిక్ ని బయటికి తీద్దాం.
సరే మేడం.
అంటుందా మీ ఆవు?
మా లక్ష్మి చాలా మంచిది మేడం.
అదే మరి.
ఓ ఓ ఓ ఓ మెల్లగా మేడం, మా లక్ష్మికి బాధ ఉంది మేడం.
సరే మేడం.
కాగితాలు, కవర్లు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైన పాడేయడం వల్ల ఇలాంటి నోరు లేని జీవులు వాటిని తిని ప్రాణాల మీదకు తెచ్చుకుంటాయి. కాబట్టి ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా చెత్త బుట్టల్లోనే వేయండి. ఈ జీవరాశిని, నేలను, నీళ్లను, పర్యావరణాన్ని కాపాడుకుందాం. కలుస్తాయి. దీనివల్ల దాదాపు 50 రకాల క్యాన్సర్లు, అనేక వ్యాధులు వస్తున్నాయి. నీలా విషయం తెలియక చాలా మంది ప్లాస్టిక్ కవర్లో వేడి పదార్థాలు వాడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ప్రభుత్వం దీని గురించి ఎంత చెప్పినా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. అంతెందుకు, మన మున్సిపల్ కమిషనర్ గారు దీని గురించి ఎంత నిషేధం పెట్టినా పట్టించుకోకుండా ఈ వ్యాపారస్తులు అలానే ఉపయోగిస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది రాము.
ఈ ప్లాస్టిక్ సంచుల వల్ల ఇంత ప్రమాదం ఉందని తెలియక ఇన్ని రోజులు వాడాను మేడం. ఇక్కడ నుంచి వాడను.
చాలా మంచిది రాము. నువ్వు ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో, మీ ఫ్రెండ్స్తో, మీ వీధి వాళ్ళతో కూడా విషయాన్ని చెప్పు. ప్లాస్టిక్ వాడడం వల్ల ఎంత నష్టం కలుగుతుందో వారికి అర్థమయ్యేలా చెప్పు.
Okay madam, thank you madam.
అయ్యో
పడిపోయినట్టుంది, ఎవరు అక్కడ పడిపోయినట్లున్నారు, పోయి చూద్దాం దారా. ఆగవా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎట్లా పడిపోవా?
ఏమన్నా దెబ్బలు తగిలేనావా?
లేపర్రా ఎవరన్నా? మెల్లి లేపండి.
ఏ ఆటో ఇట్లా చూశారు కదా అందరూ ఆహార చూశారు కదా అందరూ ఆహార పదార్థాలు తిని ఎక్కడ పడితే అక్కడ అరటి పండ్లు తొక్కలు ఏం పడితే అవి పాడేసినందుకు మన అవ్వలాంటి వాళ్ళు ఇట్లా కింద పడి ప్రాణాల మీద తెచ్చుకుంటారు. కాబట్టి అరటి పండు తొక్కలు కానీ ఆహార పదార్థాలు కానీ అవి తీసుకెళ్లి డస్ట్బిన్ లోనే పాడేయాలి.
మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఇంకొక రాజులం. ఏ ఎవరు?
ఏం బ్రో, మందు తాగి ఎట్లా పడితే అట్లా చేసేది కానీ పాన్ రోడ్డు మీద ఉమ్మిస్తావా బ్రో?
ఎవరు నువ్వు? ఎవరు నాకు చెప్పకు, ఎవరు నువ్వు?
ఎవరైతే నీకెందుకు, రోడ్డు మీద అల్లరి చేస్తే అట్లే ఉంటది మరి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నాకు చెప్పకు, ఎవరు నువ్వు? యాగేర్లేనిది, ఎవరు లేనిది, ఎవరు నువ్వు?
తాగి అల్లరి చేసింది కాదని నన్నే యాగారంటావా? శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, ఇటు రండి, సమయానికి వచ్చారు.
ఏమైంది?
ఈయనైతే తాగి అల్లరి చేసింది కాదని పాన్ రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఉమ్మిస్తున్నారు సార్.
బాబు, ఏం తాగి అల్లరి చేసిందే కాక అంత గలీజ్ గలీజ్ చేస్తున్నా పాంత. ఎవరు నువ్వు? యాగేర్లేని ఎవరు నువ్వు? నేను శానిటరీ ఇన్స్పెక్టర్నే. Sir, good morning sir. Good morning sir.
ఏమేమో అల్లరి చేస్తున్నావు అంట, తాగి పాన్ ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముతున్నావు అంట.
లేదు సార్, ఊరికే ఏం లేదు సార్, అట్లా ఏం చేయలేదు సార్. సరే సార్. సరే సార్, పోయొస్తా సార్.
ఏ, ఉండు, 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 ఉండు. ఈ కిల్లి ఎవరు క్లీన్ చేస్తారు?
పాన్ కూడా నేనే చేయాలా సార్?
ఉమ్మేసింది నువ్వే కదా? కాలు ఏ కాలుతో కాదు, కర్చీఫ్తో.
ఖర్చు పెడుతుందిరా స్వామి. వెళ్ళొస్తా సార్.
ఇంకోసారి అల్లరి చేయొద్దు.
సరే, ఇంకోసారి బుద్ధి ఉంటే మందు తాగను, పాన్ తినను సార్.
నా పేరు ఎస్ గౌసియా బేగం. నేను ఎర్రకోట జెడ్పీ స్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తున్నాను. స్వచ్ఛత సేవలో భాగంగా మున్సిపల్ కమిషనర్ సారి ఆదేశాల మేరకు మా ఎర్రకోట పాఠశాల ఈరోజు ఈ విధంగా నాటక రూపంలో కానీ నృత్య రూపంలో కానీ ప్రజలకు అవేర్నెస్ కలిగించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు మున్సిపల్ శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. ఈ అవకాశం కల్పించిన మున్సిపల్ కమిషనర్ సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.